ఆత్మ సుఖస్వరూపము. మాయాదోషం వల్ల నేను ఆత్మను కాను అనే ఆత్మ విస్మృతి సంభవిస్తుంది. ఆత్మ విస్మృతియే అజ్ఞానము, కారణ శరీరము, ఉపాధియుక్తము. బుద్ధి తనకు ఆధారమైన ఆత్మను మరిచినందువల్ల సుఖం ఎక్కడ ఉందో మరిచి కర్తృత్వ భావన బయలుదేరి నేను దేహమును అనే వృత్తి కదులుతుంది. నేను బయలుదేరినప్పుడు ఇదం తప్పకుండా ఉంటుంది. నేను ప్లస్ ఇదం అనే సాపేక్ష జ్ఞానము విజ్ఞానమయ కోశంలో ప్రకాశిస్తుంది. చిత్తాన్ని ఇంద్రియాల్ని అనుసరించిపోతూ ఉండే చేతనం యొక్క ప్రతిబింబ శక్తినే విజ్ఞానం అంటారు. ఇది ప్రకృతి యొక్క వికారం. ఇది అహంజ్ఞానం, కర్తృజ్ఞానంతో ఉండి దేహేంద్రియాదుల్లో ఎల్లప్పుడూ అభిమానం కలిగి ఉంటుంది. మనోమయ కోశం జీవుడు జగత్తులకు సంబంధించిన అన్ని వ్యవహారములను నిర్వహిస్తుంది. ఇది తన వాసనల వల్ల అనేక పుణ్యపాప కర్మలను చేస్తూ ఆయా కర్మల ఫలాన్ని అనుభవిస్తుంది.